బంగారం ధరలు నెమ్మదిగా దిగొస్తున్నాయి. రెండు నెలల్లో తగ్గుతున్నాయి. ఆగండి ఆగండి, ఇప్పుడే కొనవద్దు. అవును, అంతర్జాతీయ పరిణామాలు, ప్రధానంగా అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి గెలవడం ఈ పరిస్థితికి కారణమవుతోంది. ఇప్పుడేమైంది, ఇంకా ముందుంది ముసళ్ల పండుగ అని చెప్పుకుంటున్నారు యుఎస్ వాసులు. ఎందుకంటే జనవరిలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేయగానే తీసుకోవాల్సిన నిర్ణయాలు, అనుసరించాల్సిన వ్యూహాలపై ఇప్పటికే ఓ క్లారిటీకి వచ్చేశారు. అయితే ఇవతలి వాళ్లు మరో రెండాకులు ఎక్కువే చదివారు. ట్రంప్ గద్దెనెక్కక ముందే ఆయన ఆలోచనలు పసిగట్టారు. పెట్టుబడుల మళ్లింపులు జోరుగా సాగిస్తున్నారు. ఫలితంగా బంగారం ధరలు నెమ్మదిగా తగ్గుతున్నాయి. ఇక ట్రంప్ ప్రమాణం చేశాక మరింత దిగివచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయని ఇటు రాజకీయ, ఇటు మార్కెట్ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. మొత్తానికి ట్రంప్ దెబ్బకే ఇప్పుడు బంగారం ధరలు క్రమంగా కిందికి దిగుతున్నాయని, రెండు నెలల తర్వాత అది పరాకాష్ఠకు చేరుతుందని అంటున్నారు. ట్రంప్ విజయం తర్వాత డాలర్ విలువ పుంజుకుంది. బిట్ కాయిన్, బాండ్ ఈల్డ్స్ వైపు మదుపరులు మొగ్గు చూపుతున్నారు. దీంతో బంగారం ధరలు సహజంగానే భారీగా పతనమవుతున్నాయి. సాధారణంగా భారత్లో బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ఎవరికీ చెప్పాల్సిన పని లేదు. పెళ్లిళ్ళు, శుభకార్యాలు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది బంగారమే. ఆయా సందర్భాల్లో, సమయాల్లో పసిడి కొనుగోలు చేయడం ఆనవాయితీ కాదు, అవసరంగా కూడా మారింది. ఇంకా బంగారాన్ని ఆర్థిక అనిశ్చిత పరిస్థితుల్లో, సంక్షోభ సమయాల్లో సురక్షిత పెట్టుబడి సాధనంగా పరిగణిస్తుంటారు. అందుకే గోల్డ్కు డిమాండ్ అంతలా ఉంటుంది. అయితే అంతర్జాతీయ స్థాయి పరిణామాలు తరచూ బంగారం ధరల్ని ప్రభావితం చేస్తుంటాయి. ముఖ్యంగా యుఎస్ డాలర్, ఫెడ్ వడ్డీ రేట్లు, రాజకీయ భౌగోళిక ఉద్రిక్తత వంటి వాటి గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. గత అక్టోబర్ చివరి వరకు బంగారం ధరలు దేశీయంగా, అంతర్జాతీయంగా భారీగా పెరిగాయి. ముఖ్యంగా ఇరాన్, ఇజ్రాయెల్, రష్యా, ఉక్రెయిన్ మధ్య యుద్ధ పరిస్థితులతో సంక్షోభ సమయంలో డాలర్ డిమాండ్ తగ్గి సురక్షిత పెట్టుబడి అయిన బంగారం విలువ విపరీతంగా పెరిగింది. ఓ సమయంలో ఆల్ టైమ్ గరిష్టాలను కూడా తాకింది. ఇక నవంబర్ నెలలోనూ తొలి ఐదు రోజుల్లో స్వల్పంగా బంగారం ధర పెరిగింది. అయితే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలవడంతో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ట్రంప్ అధికారంలోకి వస్తే అమెరికా ఆర్థిక వ్యవస్థ పుంజుకునేందుకు దోహదం చేస్తారన్న నమ్మకంతో ఇన్వెస్టర్లంతా డాలర్ వైపు మళ్లారు. దీంతో డాలర్ సహా బిట్ కాయిన్, స్టాక్ మార్కెట్లు, యుఎస్ బాండ్ ఈల్డ్స్ వంటివి ఆకర్షణీయంగా మారాయి. ఫలితంగా బంగారం విలువ తగ్గిపోతోంది. డాలర్ రెండు నాలుగు నెలల గరిష్ట స్థాయిల్ని దాటి ట్రేడ్ అవుతుండగా బంగారం ధర గరిష్టాల నుంచి వరుసగా పతనమవుతోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు అందరి దృష్టి ట్రంప్ అధికారంలోకి వచ్చాక విధానపర నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఫెడ్ వడ్డీ రేట్ల పరిస్థితి ఏంటి అన్న అంశాలపైనే ఉంది. ఇదే బంగారం రేట్లను ప్రభావితం చేసే అవకాశం మెండుగా ఉంది. ట్రంప్ హయాంలో ఆయన విధానపర నిర్ణయాలు, టారిఫ్ పెంపు వంటివి ద్రవ్యోల్బణం పెరిగేందుకు దారితీసే అంచనాలున్నాయి. ఇదే జరిగితే ఫెడ్ వడ్డీ రేట్లను స్థిరంగా ఉంచడం లేదా పెంచాల్సి రావడం జరగవచ్చు. ఫెడ్ వడ్డీ రేట్లు పెంచినా డాలర్ విలువ మరింత పుంజుకుంటుంది. అప్పుడు బంగారం ధరలు మరింత దిగొచ్చే అవకాశాలుంటాయి.
మరి ఇప్పుడు బంగారం కొనొచ్చా? ఇన్వెస్ట్మెంట్ కోసం చూద్దాం అనుకునే వాళ్ళు ఈ పరిస్థితిలో బంగారంలో పెద్ద ఎత్తున డబ్బును పెట్టడం కొద్దిగా రిస్క్ అవుతుందంటున్నారు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి జనవరిలో చేపట్టిన తర్వాత అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాలపై దాని ప్రభావం ఉండొచ్చు. ఈ నిర్ణయాలు డాలర్ బలపడడానికి దోహదపడొచ్చు. పరోక్షంగా బంగారం ధరలు తగ్గే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి. అందుకే ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉన్న వాళ్ళు ప్రస్తుతానికి వేచి ఉండడం ఉత్తమం అంటున్నారు మార్కెట్ నిపుణులు. మరో రెండు నెలల తర్వాత బంగారం ధరలు ఖచ్చితంగా తగ్గే సూచనలే ఉన్నాయని భరోసా ఇస్తున్నారు. ఇప్పటికీ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి.